ప్రభునామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. హల్లెలూయా.
ప్రభునామానికి వందనాలు. కూడి వచ్చిన అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. దేవుడు గతకాలం అంతా కాపాడి దేవుడు మనకి మరొక రోజును మన దేవుడు మనకు దయచేసాడు. దాన్ని బట్టి దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఈ రోజు అంతట్లో కూడా ఆయన కృపను కాపుదలను మనకు విస్తరించులాగున మన ప్రయాణాల్లో దేవుడు తోడై ఉండి మనకు ఆలోచన దయచేసి మనము నడవలసిన మార్గంలో భద్రముగా మనం నడిపించబడినట్లు, ఈ రోజంతలో ఆయన కృపాక్షేమం మనకు తోడుగా ఉన్నట్లు మనం ప్రార్థన చేసుకుందాము, వాక్యం ధ్యానించుకుందాము. మొదటి కొరింథీయులకు 3:10, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడను వేయకూడదు, వేయరాదు. ఆ పునాది యేసుక్రీస్తే. హల్లెలూయా. అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఈ విధంగా మన కొరకు సంఘం అంటే ఏంటనేది తెలియపరుస్తూ ఉన్నారు. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున, హల్లెలూయా. దేవుడు పౌలు గారికి అనుగ్రహించినటువంటి కృప చొప్పున ఏం చేశారంటే, ఆయన శిల్పకారుని వలె, నేర్పరి అయినటువంటి శిల్పకారుని వలె పునాది వేశాడంట. ఎస్, ఆయన నేటి ఈ క్రైస్తవ పునాది అంతా ఎవరు నిర్మించారంటే ఎక్కువ శాతం అపోస్తలుడైన పౌలు గారే. బండ మీద ఆ సంఘం కట్టిదనని పేతురు గారితో ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తారు. ఇక్కడ ఆ సంఘానికి పునాది వేసిన వారు ఎవరంటే ఎవరో అపోస్తలుడైన పౌలు గారు. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగో కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. వేయబడిన పునాది తప్ప మరి ఒక పునాది ఎవడనూ వేయకూడదు, వేయరాదు. ఈ పునాది యేసుక్రీస్తే. మనం చేస్తున్నటువంటి భక్తికి ఆధారం ఎవరంటే యేసుక్రీస్తు వారై ఉండాలి.
మన భక్తికి ఆధారము ప్రభువైన యేసుక్రీస్తు వారే. మనం రక్షించబడాలంటేనే యేసుక్రీస్తు ప్రభువని నోటితో ఒప్పుకొని ఆయన్ని తండ్రైన దేవుడు మృతుల్లో నుంచి లేపాడని హృదయమందు విశ్వసించగలిగితే మనము రక్షించబడిన వారు అవుతాము, రక్షించబడతాము. అప్పటి నుంచి మనము పాత జీవితాన్ని విడిచిపెట్టుకుని పాత జీవితాన్ని అంతా దేవుడు తన రక్తంలో కడిగి మనల్ని పవిత్రపరచి ఆయన బిడ్డలుగా అంగీకరిస్తాడు. మనం రక్షించబడిన వారు అవుతాము. అక్కడి నుంచి ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఇవన్నీ అపోస్తలుడైన పౌలు గారే ఈ సంఘానికి పునాది వేసి, అనగా పునాది అంటే పునాది అనగా ఒక ఇల్లు నిర్మాణం జరగడానికి ముందు వేసేదే పునాది అంటారు. అలాగా క్రైస్తవ జీవితం, క్రైస్తవ విశ్వాస జీవితం ఏ విధంగా నిర్మించుకోవాలో పునాది వేసిన వాడు ఎవరు అంటే అపోస్తలుడైన పౌలు గారే. ఆ పునాది మీదన ఆయన చెప్పినటువంటి, ఆయన ద్వారా దేవుడు చెప్పించినటువంటి వాక్యం మీద ఆధారపడి మన విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలని అందులో సారాంశం. కాబట్టి వాక్యాన్ని ఆధారంగా చేసుకుని జీవిందాము. వాక్యం ఆధారం చేసుకుని మనం జీవించాలంటే నిత్యము వాక్యం ధ్యానించి అందులో సత్యాలను మనం గ్రహించగలగాలి. మన విశ్వాస జీవితానికి వాక్యాన్ని ఆధారం చేసి జీవించాలి. అందుకని నిత్యము వాక్యాన్ని ధ్యానించగలిగి ఉండాలి. హల్లెలూయా. అటు కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. చదవబడిన లేఖన భాగం నుంచి మీరు మాతో మాట్లాడి ఉన్నారు. దేవా, మా విశ్వాస జీవితానికి మీ వాక్యాన్ని ఆధారం చేసుకుని జీవించే కృప దయచేయండి మాకు. దేవా, మేము విశ్వాస జీవితానికి ప్రభు ఎలా కట్టుకోవాలో నీ ముందుగా నీ యొక్క భక్తుడైనటువంటి నీ ప్రియబిడ్డైనటువంటి అపోస్తుడైన పౌలు గారి ద్వారా మీరు మాకు పునాది నిర్మించారు. ఆ పునాది మీద మేము విశ్వాస జీవితాన్ని కట్టుకోవడానికి సహాయం చేయండి, కృప దయచేయండి తండ్రి. ఈ సమయంలో దేవా, మా భారతదేశాన్ని రక్షించండి, మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, భారతీయులందరూ రక్షించండి, అందరికీ ఆహారం, ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సమాధానం దయచేయండి. దేవా, నీ బిడ్డలైన వారిని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి, ప్రతి అవసరం తీర్చి మహిమ పొందండి తండ్రి. మీ ఆత్మాభిషేకం దయచేయండి ప్రభు. రాకపోకలు ఎందుకు పనిపాటు ఎందుకు తోడుగుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రక్షణ రక్షణ దయచేయండి, మౌనం దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి, ప్రతి వ్యాధి బాధ బలహీనత విడుదల దయచేయండి. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులు, గవర్నర్లు అందరూ జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన అందించి కృప దయచేయండి. నీకు వ్యతిరేకంగా రూపొందించిన ఏ ఆయుధం వర్ధిల్లకున్నట్లు కృప దయచేయండి. దేవాయ రాష్ట్రాల్లో దేవా జరుగుతున్న ఎలక్షన్లో మీరు తోడుగా ఉండి దేవా ప్రభు మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని, అందుకు తగిన జ్ఞానము ఓటర్లందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వందనాలు తండ్రి, వందనాలు నాయన. దేవా, రోగులైన వారు ముట్టి స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి. బలహీనలు లేవనెత్తండి, ఆరోగ్యం చేయమని ముట్టి స్వస్థపరచండి, ఆసుపత్రి పాలైన ముట్టి స్వస్థపరచండి తండ్రి. దేవా, మీకు వందనాలు. పాడి పనులు అభివృద్ధిపరచండి, వ్యవసాయాలు దీవించండి, వ్యాపారాలు దీవించండి తండ్రి, చేతి పనులు దీవించండి నాయన. అన్ని విషయాల్లో తోడుగా ప్రభు. నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించి దేవా నేను నిజమైన దేవుడు అని తెలుసుకుని దేవా నీ ఇష్టానుసారంగా జీవించి కృపభాగ్యం అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు తండ్రి, వందనాలు నాయన. ఇటు గొప్ప భాగ్యం మాకు అనుగ్రహించినందుకే వందనాలు. ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.